ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఈ పథకం బంద్, రేపటి నుంచి ఆ నిర్ణయం అమలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ విషయాలన్నీ వీడియో రూపంలో తెలుస్తున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, ఆరోగ్యశ్రీ సేవలు బంద్ కానున్నాయి. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రిలో గురువారం ప్రభుత్వం చేపట్టిన చర్చలు విఫలమయ్యాయి. 1000 కోట్ల బకాయిలతో పాటు చికిత్స ధరలు పెంచాలని ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు నిరసన బాటపట్టాయి. ఈ నెల 29 నుంచి సేవలు నిలిపేస్తున్నట్లు ప్రకటించాయి. ఈ నేపథ్యంలో గురువారం ప్రభుత్వం వారితో చర్చలకు ముందుకు వచ్చింది. అయితే నెట్వర్క్ ఆసుపత్రుల డిమాండ్లు ప్రభుత్వం అంగీకరించకపోవడంతో సేవలు నిలిపేందుకు మొగ్గు చూపారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సేవలు అయితే నిలిచిపోనున్నాయి. గత కొన్నేళ్లుగా ఆరోగ్యశ్రీ చికిత్స ఫీజును ప్రభుత్వం సక్రమంగా చెల్లించడం లేదు. 10 సంవత్సరాల క్రితం ఉన్న ప్యాకేజీ ధరలే కొనసాగుతున్నాయి. వాటిని పెంచాలని సైతం కోరుతున్నారు. కానీ ప్రభుత్వం పెద్దగా పట్టించుకోవడం లేదు. అటు బకాయిలు చెల్లింపు విషయంలో సైతం ప్రభుత్వం ప్రకటనలకే పరిమితం అవుతుంది. వీటన్నిటిని ఆగ్రహంగా ఉన్న నెట్వర్క్ ఆసుపత్రులు ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకోవాలని భావిస్తున్నాయి. అందుకే ఈ రోజు నుంచి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా కొత్త కేసులను అడ్మిట్ చేసుకోమని వెల్లడించాయి. తమ న్యాయ సమ్మతమైన డిమాండ్ లేనని ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు అసోసియేషన్ ప్రకటించింది. సరే, అయినా సరే తమ విషయంలో ప్రభుత్వం అంతులేని నిర్లక్ష్యం చేస్తుందని, వెంటనే పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని కోరుతున్నారు. ఈహెచ్ఎస్ కింద వైద్య సేవలు అందించలేమని, తమ డిమాండ్లు పరిష్కరించే వరకు ఆరోగ్య సేవలు రోగులకు అందవని స్పష్టం చేశాయి. కాగా రాష్ట్ర వ్యాప్తంగా సేవలు నిలిచిపోవడంతో రోగులు ఆందోళనకు గురవుతున్నారు. ప్రభుత్వం సత్వరం చర్యలు చేపట్టాలి.